ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతున్నాయి గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. యాక్చువల్గా ఈ గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి చూసే ముందు మనం ముఖ్యంగా ఈ ఏదైతే గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయి, ఆ గ్రహాలు అనేవి ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో మనం ముందుగా తెలుసుకోవాలి. వృషభంలో గురువు, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, కన్యలో కేతు యొక్క సంచారం, రవి బుధులు మకర కుంభరాశుల్లో సంచారం చేయటం, కుంభరాశిలో శని యొక్క సంచారం, రాహువు శుక్రుడు మీనరాశిలో సంచారం చేయటం జరుగుతుంటుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది, ఇవన్నీ కూడా నిజంగా చెప్పాలంటే గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. అలానే 11వ స్థానంలో లాభంలో రాహు యొక్క ఫలితం వల్ల విదేశాలకు వెళ్ళటం, అంటే విదేశాలకు వెళ్ళటము అక్కడ ఏదో ఒక రకంగా ఉద్యోగపరంగా కానీ వ్యాపారపరంగా కానీ అలా రెస్టారెంట్ కానీ హోటల్స్ కానీ ఇలాంటివన్నీ కూడా పెట్టే అవకాశం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అలానే విదేశాల్లో ఉద్యోగం చేసే అవకాశము ఉండటం లభించడం, ఇక్కడ కంపెనీ త్రూ కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా మార్గం అనేది మనకు గోచరిస్తుంది. అలానే రాహు యొక్క బలం వల్ల కూడా విద్యార్థులకు కూడా మంచి విశ్వవిద్యాలయంలో సీట్లు లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే 11వ స్థానంలో శుక్రుడు యొక్క సంచారం వల్ల శుక్రుడు కళత్రకారకుడు, వివాహకారకుడు, సుఖ భోగాన్ని ఇచ్చేవాడు శుక్రుడు. ఈ శుక్రుడు వల్ల కూడా వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాహం కానీ ఎవరైతే స్త్రీ పురుషులకి మంచి సుసంపన్నమైన కుటుంబం నుంచి అబ్బాయి కానీ అమ్మాయి కానీ మంచి గుణవంతురాలైన అమ్మాయి కానీ అబ్బాయి కానీ లభించే అవకాశం ఉంటుంది. గతంలో ఎవరైతే ప్రేమించుకున్న యువతీ యువకులకు కూడా వాళ్ళ వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ధనకారకుడైన గురువు వీళ్ళకి జన్మంలో ఉండి బాగలేకపోయినా శుక్రగ్రహం యొక్క అనుకూలత వల్ల ఆర్థిక అభివృద్ధి బాగా పెరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. ఆర్థిక పరంగా బాగా ఎక్కువగా పెరుగుతుంది. కానీ ఏదైతే జన్మంలో గురువు ఉండటం వల్ల కొంత డబ్బులు కూడా ఖర్చు అయ్యే స్థితి అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే విందులు, వినోదాలకి, పెళ్ళిళ్ళకి, అలానే స్థలాలు కొనుగోలు చేయటం ఇలాంటి వాటికన్నిటి కూడా కొంత ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడా డబ్బు మంచి ఖర్చు అయితే తప్పేమీ లేదు. కొద్దిగా వృధా ఖర్చులు కూడా ఒక 25% అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంత పొదుపు చేసుకోవటం అనేది చాలా మంచిది. దాంతోపాటు కుజగ్రహాన్ని మనం చూసినట్లయితే కుజుడు తృతీయంలో ఉంటే బాగుంటాడు, ఫిబ్రవరి మధ్య భాగంలో బాగుంటాడు. రెండవ స్థానంలో ఉండటం వల్ల ఫిబ్రవరి 15వ తారీఖు వరకు కూడా కొద్దిగా జాగ్రత్తగా వహించడం అనేది మంచిది. అంటే భార్యాభర్తల మధ్యలో డిస్ప్యూట్స్ లేకుండా, భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు లేకుండా, భర్త మాట భార్య వింటాం, భార్య మాట భర్త వింటాం, ఫ్యామిలీ పరంగా ఏది కూడా ఇబ్బందులు పడకుండా కొంత జాగ్రత్తగా సహనంగా ఉండటం అనేది చాలా మంచిది. దాని తర్వాత వీళ్ళకి ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా 9, 10 స్థానాల్లో మరి రవి బుధుల యొక్క కలయిక, దాంతోపాటు రవి బుధ శనుల యొక్క కలయిక కూడా జరుగుతుంటుంది. అంటే కుంభరాశిలో రవి బుధ శనుల యొక్క సంచారం జరుగుతుంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా ముఖ్యంగా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, వ్యాపారపరంగా అనుకూలంగా వెళ్ళొచ్చు, అలానే ఉద్యోగ ధర్మాన్ని పాటించవచ్చు. అంటే ఉద్యోగపరంగా మటుకు తోటి కొలీగ్స్ తోటి మటుకు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకి ముఖ్యంగా దశమ స్థానంలో శని యొక్క సంచారం, దశమ స్థానం రవి యొక్క సంచారం, బుధుడి యొక్క సంచారం అనేది ఫిబ్రవరి ద్వితీయార్థంలో వస్తుంది. కాబట్టి ఆ సమయంలో కొంచెం రవి ఉద్యోగ కారకుడు అంటాడు, ఆరోగ్యానికి సంబంధించిన కారకుడు రవి. అలానే బుధుడు బుద్ధికి సంబంధించిన వాడు, వ్యాపారాన్ని చేసేవాడు ఇక్కడ బుధుడు. అందువల్ల వ్యాపార దక్షతని మెలకువలు నేర్పించేవాడే బుధుడు. శని ఏమో 10వ స్థానంలో ఉన్నాడు, దాన్ని వాస్తవం కంటక శని, పొంగు శని అంటారు గోచారీత్యా. వృత్తిపరంగా కొంత అనుకూలంగా ఉండదు. వృత్తి విషయంలో కొంత జాగ్రత్త అనేది కొంత మెలకువగా పాటించాలి, లౌకిక జ్ఞానంతో ముందుకు వెళ్ళాలి. అంటే తోటి కొలీగ్స్ తోటి కూడా మనకి గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా మానసికమైన ఇబ్బంది కలుగుతుంది, వాళ్ళతో కొన్ని గొడవలు జరిగే సందర్భాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో ప్రత్యేకంగా కొద్దిగా జాగ్రత్త వహించి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇక్కడ కొన్ని గ్రహాలు నిజంగా నెగిటివ్ ఉంటే మనం పాజిటివ్ చేసుకోవడానికి అవసరం. ఏది కూడా నిజం అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నిజంలో ఈ రాశి వాళ్ళకి రాహు శుక్రుడు చాలా అద్భుతంగా ఉన్నాడు, కుజుడు చాలా బాగున్నాడు. అలానే రవి బుధులు శని అనేవాడు మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నారు. అలానే పంచమ స్థానంలో కేతు ఉండటం వల్ల కూడా సంతానపరంగా ఇబ్బందులు లేకుండా, కొంచెం ఆధ్యాత్మిక పరంగా వెళ్ళేటప్పుడు కూడా వాహన ప్రమాదాలు జరగకుండా, మానసికంగా ఆందోళన చెందకుండా ఉండటం అనేది చాలా మంచిది. ఎందుకంటే ఎప్పుడైతే మనం మానసికంగా ఆందోళన చెందుతామో చాలా రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జీవితాన్ని ఎవరు చెప్పినా మీరు వినండి. చక్కగా ఫిబ్రవరి మాసంలో చెప్పినట్టు విని చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగు వేస్తే లైఫ్ అనేది మీకు ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఈ నియమాలన్నీ కూడా మీరు పాటించండి, తప్పకుండా మీకు మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. నిరుద్యోగులకి అంత ఆశించినంత ఉద్యోగం రాదు. అలానే మీరు ప్రశాంతంగా ఉండలేకపోతున్నా, మానసికంగా ఆందోళన చెందుతున్నా, మాకు ఉద్యోగం లేదా ఆందోళన చెందొద్దండి. తర్వాత రోజుల్లో మీకు వచ్చే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. ఏది కూడా భాగస్వామ్య వ్యాపారం చేయొద్దండి, ఉన్న వ్యాపారాన్ని సజావుగా కొనసాగించండి. ఏది కూడా వ్యాపారం అనేది విస్తరణ చేయకుండా ఉండటం మంచిది. ఉన్న వ్యాపారం మటుకు బాగా జరుగుబాటు జరిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే విద్యార్థులకి వేరే వ్యాపకాల మీద వెళ్లకుండా చదువు మీద ఆసక్తి, చదువు పట్ల శ్రద్ధ చూపించడం అనేది మంచిది. స్త్రీలకు ఉన్నతమైన అభిప్రాయాలు కలుగుతాయి. గతంలో ఏదైతే ఉద్యోగం, వ్యాపారం ఉంటాయి ఇలాంటివన్నింటిలో కూడా మళ్ళీ ముందుకు తీసుకోవాలన్న ఆలోచనతోటి వాళ్ళు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నేను చెప్పిన పరిహారాలు పాటించండి. తప్పకుండా శని యొక్క దోషాన్ని మీరు పరిహారం చేసుకోండి. దానికి బెల్లము నువ్వులతో కలిపిన ఉండలు తయారు చేసి శనివారం రోజున ఏదైనా సరే దేవాలయంలో ప్రధాన అర్చకులకి ఇచ్చి నైవేద్యం పెట్టించండి. ఆ నైవేద్యాన్ని అందరికీ కూడా వితరణ చేస్తారు. అలానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా ఉండటానికి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబరి ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి మంత్రాన్ని చక్కగా చదువుకోండి. చక్కగా చదువుకోవటం వల్ల మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే 2 జంట సర్పాలను దానం చేయండి. అంగారకాయుధే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవండి. మీకు అన్ని మంచి జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఫిబ్రవరి మాసంలో వృషభ రాశి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.